తెలుగు వీరాలేవరా, తెల్ల కారు వచ్చేరా. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పడానికి సాయిపన్న కూడా తెల్ల స్పెట్స్ పెట్టుకొని ముందుకొచ్చేరా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబనా, తెల్ల కారు వచ్చింది, తెల్ల స్పెట్స్ పెట్టిన అనుకుంటారా? ఏమన్నా తెల్ల స్పెట్స్ ఉన్నాయి, తెల్ల స్పెట్స్ పెట్టుకున్నాం తెల్ల కారు రాగానే. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి మారుతి 800 AC model 2002 single owner NSC employees అంట. బట్ పోతే పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉండవు, manual steering, manual window, AC working ఉంది. టోటల్ కంపెనీ పెయింట్ అన్న, తెల్ల తెల్లగా మెరిసిపోతుంది. Total company paint, non accident. But పోతే ఏసీ వర్కింగ్ ఉంది, లోపల కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, జమ్ము జమ్ము ఉంది అంటున్నారు. బట్ పోతే 2002, 2022లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. 2-3 ఇయర్స్ అవుతుంది ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయి. అందుకే దీని ప్రైస్ వచ్చేసి 38,000 ఫైనల్ అంటున్నారు. బట్ పోతే మీకు డ్రైవింగ్ నేర్చుకోవడానికి, హ్యాండ్ ఫ్రీ కావడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది 800 అడుగుతున్నారు. చాలామంది డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా కూడా 800 మీద చాలా తొందరగా వస్తుంది. ఎందుకంటే మార్జిన్ అవపడుతుంది, కారు చిన్నగా ఉంటుంది. లేడీస్కు కొందరు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకు కూడా కొంచెం తొందరగా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు 800 మీద. బట్ పోతే మీకోసం మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మేము లో బడ్జెట్ కార్లు అనేది పెడుతున్నాం. 2002, 2022లో అయిపోయింది. బట్ పోతే కావాలంటే చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు, చేయించుకోవడం కలవదు అనేది ఉండదు. బట్ పోతే డాక్యుమెంట్స్కి 35,000 నుండి 40,000 అవుతుంది, అది మీ ఇష్టం. బట్ పోతే ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే కార్ని మీకు 38,000కి ఇస్తామంటున్నారు. Government employee, NSC employee car ఇది. కార్ అయితే చాలా ఒరిజినల్ ఉందన్న, చూస్తే ఫోటోలో అర్థమవుతుంది. అసలు కంపెనీ పెయింట్ మీద ఉంది, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసారు. రీడింగ్ కూడా 44,000, 44,000 మాత్రమే రీడింగ్ తిరిగింది. అసలు కంపెనీ పెయింట్ మీద ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, 4 సీల్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. ఇంకేం కావాలన్నా హ్యాపీగా తిరగవచ్చు. ఈ ఎండాకాలం కానివ్వండి, వర్షాకాలం రానివ్వండి. వర్షాకాలం అయితే పిల్లల్ని స్కూల్ తీసుకోపోవాలన్నా ఇబ్బందే. అదే కారు ఉందనుకోండి, మంచిగా కార్లో పోయి స్కూల్ కాడ దింపొచ్చు, స్కూల్ నుంచి తెచ్చుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్ పోవాలన్నా, యాడికి పోవాలన్నా ఒక చిన్నపాటి కారు ఉండాలన్నా ఇంటికి ఒక కారు ఉండాలి, అంతేనా కాదా? ఒకప్పుడు ఇక మనం ప్రతి ఒక్కరికి సెల్లు ఉండాలనే కోరిక ఎవరిది? మన అంబానీది. అలాగే మీకు కూడా ప్రతి ఒక్క ఇంట్లో కారు ఉండాలి, అందరూ కారులో తిరగాలి అనేది Saif Cars World నుంచి మన కోరిక. అందరికి నెరవేరుతున్నాం. ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్రాలో కర్నూలు పోయి ఇచ్చి వచ్చినాం, నెల్లూరు పోయి ఇచ్చినాం, ముందు ముందు కడప, అనంతపూర్ అన్ని చోట్ల పోయి కార్లు మన చేతుల మీద అందిద్దాం, అందరికి ఇప్పిద్దాం. మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరి ఆశీస్సులు మన ఛానల్కు ఉన్నాయి, ఉంటాయి కూడా. అంతనా కదా? కార్ అయితే ఇది 2002, 2022లో ఆర్సీ అయిపోయింది. 38,000 ఫైనల్ అంటున్నారన్న. ఎందుకంటే 4 సీల్ టైర్లు ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, కంపెనీ పెయింట్, డ్రైవింగ్ నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్స్ చెప్పట్లే, ఎందుకంటే పిక్స్ అనేవి ఆయన కరెక్ట్ తీయలే, ఇక అందుకే మనం వాయిస్ ఓవర్ లేదు. పిక్స్ క్లియర్ ఉంటే మనం వాయిస్ ఓవర్ ఇస్తాం. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. 38,000. ఏమాత్రం లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకే, ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే గుడ్ ఆఫ్టర్నూన్. రైట్ అన్న.
మన దగ్గర కూడా ఏమైనా కార్లు ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి అన్న, మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం. ఒకటే రోజులో సేల్ అయిపోతుంది. Okay, right, best of luck, have nice day. Right.